హలో ఫ్రెండ్స్, ఈరోజు వెదర్ ఎంతమంది గమనించారు? అసలు చలన్న మాట లేదు, ఫుల్ ఎండగా ఉందండి డే అంతా కూడా. ఇప్పుడే ఇలా ఉంటే నెక్స్ట్ మంత్ ఆ పై మంత్ ఎలా ఉంటుందో కూడా అర్థం కావట్లేదు. అయితే మనము ఇలాంటి సీజన్లో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. మనమైతే ఉన్నాము మన Guntur city market Srilakshmi sarees and Srilakshmi readymades. వీరికే 2 షాప్స్ ఉన్నాయండి. షాప్ నెంబర్స్ 3 మరియు 4 అనమాట. అండ్ మీకు స్టార్టింగ్స్లోనే మనకు వచ్చరికి రైట్ సైడ్ రెండు పక్క పక్కనే ఉంటాయండి. అయితే ఈరోజు కాటన్ సారీస్ హోల్ వీడియో అయితే ఉండబోతుంది. ఇంకొకటి కూడా అండి, కాటన్లో మీకు వితౌట్ బ్లౌజ్కి మాత్రమే ప్రైస్ రివీల్ చేసాము. కానీ రీసెల్లర్స్ ఎందుకంటే కొంచెం కాటన్ సీజన్లోనే వాళ్ళకి ఒక రూపాయి లాభం రావాలి కాబట్టి ప్రైస్ అనేది హైడ్ చేసాము. కానీ మనం సిద్ధి కాటను, లబ్ధి కాటను, మీనల్ కాటను, అలానే లీనా కాటను, అలానే మనకి లకాని బ్రాండెడ్లో మనకి బాక్స్ ఐటము, కట్టల item, book folding, long folding అన్నీ చూపిస్తామండి. కొంచెం ప్రైజెస్ హైడ్ చేసాము. అండ్ మీకు వచ్చేసరికి వెంటనే కనుక రీసెల్లర్స్ కాంటాక్ట్ అయితే బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాపు, 4వ నెంబర్ షాపు. మా రెండు షాపులు ఉంటాయండి. 3వ నెంబర్ షాప్ వచ్చేసి శారీస్ కలెక్షన్, 4వ నెంబర్ వచ్చేసి మనకి రెడీమేడ్ కలెక్షన్ అండి. టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు అలా మొత్తం బల్క్ ఆఫ్ ఐటమ్ అనేది ఉంటుంది. అలాగే పటియాలా సెట్లు, 3 పీస్ సెట్లు, 2 పీస్ సెట్లు, ప్రతి ఐటమ్ అనేది కూడా రీసెల్లర్స్ కి అయితే మంచి సపోర్ట్ గా అనేది ఉంటుంది మేడం. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శారీస్ కలెక్షన్ అండి.
శారీస్ కలెక్షన్.
అవునండి, శారీస్ లోనే చాలా మంది కూడా ఏంటంటే కాటన్ శారీస్ అడుగుతున్నారు.
ఓకే
అందుకని ఈ రోజు మన వీడియో అయితే మాత్రం స్టార్టింగ్ 250 రూపాయలు కాటన్ శారీస్ కా నుంచి చాలా మోడల్స్ అనేవి చూపిస్తున్నానండి. అది కూడా మీకు బయట మార్కెట్ తో కంపేర్ చేసుకుంటే చాలా చాలా తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీతో అనేది చూపిస్తున్నాము.
ఓకే అండి.
ఫస్ట్ ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేసి లబ్ధి బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
సో మనకి లబ్ధి బ్రాండెడ్ లో మనకి కాటన్ సారీస్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి విత్ బ్లౌజా అండి, వితౌట్ బ్లౌజా అండి?
ఇవి without blouse madam.
So without blouse అయితే వస్తాయి అనమాట. ప్యూర్ లబ్ధి కాటన్, బ్రాండెడ్ కాటన్ అనమాట. గుంటూరు శ్రీలక్ష్మి సారీస్ అండి. సిటీ మార్కెట్ లో మీకు షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసరికి 3 మరియు 4. అండ్ మనకి ఇక్కడ అన్ని రకాల సారీస్ నుంచి టాప్స్ కలెక్షన్ వరకు మీకు ఫుల్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మీకు లోపల డిజైన్ కలర్ ఏంటి, బార్డర్ ఎలా ఉంటుంది, పళ్ళు ఎలా ఉంటుంది అనేది మీకు నీట్ గా ఏ సారీకి సంబంధించి ఆ పిక్స్ అయితే మీకు రిఫరెన్స్ అయితే ఉంటాయి. కానీ బ్లౌజ్ మనం చూపించిన వితౌట్ బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. ఇంట్లో ఉండే మీరు ఏదైనా కాటన్ సారీస్, కాటన్ బ్లౌజెస్ అనేది బేరప్ చేసుకోవాల్సి ఉంటుంది. Grey colour, blue colour, pink shade, mustard, ఇలా number of colours, number of designs అనమాట. అండ్ ప్రతి సారీకి మీకు ఇలా నీట్ గా ఫిగర్ అయితే కనబడుతుంది కాబట్టి ఆల్మోస్ట్ మీకు ఇలానే కవర్ చేస్తున్నాము. పింక్, బ్లాక్ అండ్ మనకి వచ్చరికి నెమలి పింఛం blue and lavender and grey, dark మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి నిండు పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చరికి వంకాయ కలర్ షేడ్ అండి. అలానే మనకి రత్నావళి blue colour shade and green with bottle green, అలానే మనకి ash with navy blue and number of, number of colours, number of designs అండి. ఇవన్నీ కూడా మీకు వితౌట్ కాటన్ లోనే, వితౌట్ కాటన్ బ్లౌజుల్లో అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
ఆల్మోస్ట్ చాలా మంది కూడా కాటన్ సారీస్ లో వచ్చే బ్లౌజెస్ కన్నా కూడా ఇంట్లో ఉండే మనకి 2x2 cotton ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారనమాట. మరి వీటి ప్రైస్ ఎంత అండి?
ఇది వచ్చేసి మనకి ప్రైస్ ప్యూర్ కాటన్ వస్తుంది మేడం. 100కి 100%. కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ అస్సలు ఉండదండి. క్వాలిటీలో మాత్రం ఒరిజినల్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. అందులోనూ మంచి బ్రాండెడ్ ఐటమ్. మనకి లబ్ధి బ్రాండెడ్ ఐటమ్ అంటేనే చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారు. క్వాలిటీ కూడా చాలా మంది రీసేలర్స్ అందరికీ తెలిసిందేనండి. కాకపోతే ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి మాత్రం 249 రూపాయలు మేడం. ఇలా అవునండి, ఇలా బండిల్కి వచ్చేసి మొత్తం 30 కలర్స్ 30 డిజైన్స్ అనేవి వస్తాయి.
249. ఓకే, 30 కలర్స్ 30 డిజైన్లు.
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని శారీస్ అనేది మాత్రం తీసుకోవచ్చు.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి కాటన్ శారీస్ లోనే మలై కాటన్ మేడం.
ఓకే అండి.
మలై కాటన్ లోనే చాలా చాలా కొత్త డిజైన్స్, అది కూడా మనకి హెవీ క్వాలిటీ అండి. ప్యూర్ 100కి 100% కాటన్. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీటిల్లో మనకి షింక్ అవడం గానీ కలర్స్ పోవడం ఉండదు. ప్లస్ ఇంకోటి మనకి గంజి ఇస్త్రీ అనేది అస్సలు అవసరం ఉండదు మేడం. అలాగే శారీ లెంతులు కూడా చూసుకుంటే మనకి పర్ఫెక్ట్ లెంత్ తో అనేది వస్తుంది.
ఓకే.
డిజైన్స్ కూడా మనకి లాస్ట్ టైం వచ్చినాయి కాకుండా చాలా చాలా కొత్త డిజైన్స్ అండి. వాటిలో రెండు డిజైన్స్ అనేవి చూపిస్తున్నాము.
సో ఇక్కడ మీకైతే డిజైన్ కి 5 కలర్స్ అయితే వస్తాయి అనమాట. ఎవ్రీ డిజైన్ కి మీరు కనుక ఫస్ట్ డిజైన్ చూస్తే ఇదిగోండి మనకి వచ్చరికి మంచి బటర్ఫ్లైస్ కిందంతా కూడా మనకి హాతీ బార్డర్, నేచర్ బార్డర్ అనమాట. అండ్ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చరికి మంచి ఆరెంజ్ షేడ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి మెజంతా కలరు, అలానే మనకి ఎల్లో విత్ బ్లూ కలర్, అలానే గ్రీన్ విత్ పింక్ అనమాట. ప్యూర్ మలై కాటన్స్ అండి. విత్ మనకి కొంచెం లైట్ లైట్ మనకి కోటా మిక్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఈ డిజైన్ చూడండి, మనకి బార్డర్ ప్యాటర్న్ రియల్లీ నైస్ అండి. చామంతి గ్రీన్ కలర్ కి రెడ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి మంచి బ్లూ విత్ మనకి పర్పుల్ కలర్, అలానే మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి పర్పుల్ విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి పింక్ విత్ గ్రే కలర్ అనమాట. అండ్ బార్డర్ ప్యాటర్న్ అయితే చూడండి. అండ్ ఇప్పుడు ఈ రెండు డిజైన్స్ లో మీకు వచ్చేసరికి బ్లౌజ్ అనేది మనం అయితే చూపిస్తున్నాం. అండ్ ఫస్ట్ డిజైన్ కి అండ్ మనకి పింక్ బ్లూ మీద హైలైట్ అయింది కాబట్టి బార్డర్ మీద మనకి పింక్ కలర్ తో మంచి మనకి మ్యాంగో బుట్టీస్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. అండ్ రియల్లీ నైస్ అండి, pure malai cotton and Guntur city market Srilakshmi sarees. And next మన డిజైన్ వచ్చేసరికి మనకి బార్డర్ ఏమో అంత ముగ్గు ప్యాటర్న్ అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా పోచంపల్లి జిగ్జాగ్ లైన్స్ అయితే బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. ప్యూర్ మలైలో సేమ్ డిజైన్ లో 5 కలర్స్ 5 కలర్స్ చొప్పున మీకైతే షేర్ చేసాము. అండ్ ఇంకా ఇందులో డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సో వీటిలో ఇంకా మనకి కాటన్ లో డిజైన్స్ ఉన్నాయి. ఏంట్రా బాబు కాటన్ లో ఇలాంటి డిజైన్స్ కూడా ఉన్నాయా అనుకునేటట్టు అన్ని మంచి రకాల డిజైన్స్ అయితే మనం ఇస్తున్నాం అనమాట. ఇక్కడ ఒక లుక్ వేయండి. ఆడవాళ్ళు ఎంతగానో ఇష్టపడిన లంగా ఓణి స్టైల్ అండి. మనకి కట్టు చెంగు విత్ మనకి కుచ్చుళ్ళు డార్క్ కలర్ అయితే వస్తుంది. అలానే మనకి బ్లౌజ్ అనేది పక్కా మనకి కుచ్చుళ్ళలో వచ్చే కలర్ వస్తుంది అనమాట. అలానే నెక్స్ట్ వచ్చరికి బ్లౌజ్ సారీ అండి, మనకి పళ్ళు అండ్ సారీ మీద వచ్చినటువంటి మనకి బుట్ట అంతా కూడా మనకి అనదర్ చీకు కలర్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇప్పుడు మంచి చీకు కలర్ కి రామా గ్రీన్ కలర్, చీకు కలర్ కి మనకి పర్పుల్ షేడ్, చీకు కలర్ కి మనకి గ్రీన్ కలర్, మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ మాత్రం మనకి వచ్చరికి సారీ బార్డర్ కలరే వస్తుంది. కుచ్చుళ్ళు కూడా ఇదే వస్తుంది. ఓన్లీ మనకి సారీ పవిట ఫ్రిల్స్ అండ్ కట్టు చెంగు మనకి పళ్ళు వచ్చరికి ఇది వస్తుంది అనమాట. ఇదిగోండి బ్లౌజ్ ఓపెన్ పిక్ కూడా పెట్టేశాము.
రియల్లీ సింప్లీ సింప్లీ సూపర్ అండి. ఇది లంగా ఓణి స్టైల్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇందులో ఇంకొక సర్ప్రైజింగ్ ఉంది. డార్క్ గ్రే లెహరియా లైన్స్ అండి. పళ్ళు రిచ్ బార్డర్ సర్ప్రైజ్ ఉంటుంది. బార్డర్ మాత్రం మీకు చూపిస్తాం క్లియర్ గా. అండ్ ఎల్లో కలరు, మంచి పింక్ షేడ్, అలానే బ్యూటిఫుల్ ఆరెంజ్ అండి. మాకు ఒకసారి ఆ సర్ప్రైజ్ దగ్గరికి ఇవ్వండి. వావ్,
మనకేంటంటే బార్డర్ మీద అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
థ్రెడ్ వర్క్ విత్ మనకి వచ్చరికి ఫ్యాబ్రిక్ అండి. పట్టుకుంటే ఎంత బాగుందంటే అంత బాగుందండి. రియల్లీ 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 సూపర్ అనమాట. ప్యూర్ కాటన్ లో ప్యూర్ మలై కాటన్ అనమాట. ఇదిగోండి హార్ట్స్ లో మనకి బ్లౌజ్. ఓవరాల్ గా సారీ పిక్ అయితే మనకి ఇదనమాట. రియల్లీ సూపర్ అండి. సో మరి ఎంత అండి వీటి సర్ప్రైజింగ్ ప్రైస్?
వీటి ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ప్రైస్ మేడం. రీసేలర్స్ కి అయితే మాత్రం మీకు ఇలాంటి ఐటమ్ మార్కెట్ లో ఏ ప్రైజెస్ కి అయితే సేల్ చేస్తున్నారో అదే ప్రైస్ కి మీరు మీల దగ్గర సేల్ చేసినా గానీ మీకు మంచి ప్రాఫిట్ ఉండే విధంగా చాలా చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తామండి.
Okay okay
price ఒకటి రివీల్ చేయట్లేదని అసలు ఏమనుకోవద్దండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి చక్కగా నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. ప్రైస్ నేను చెప్పినాకైతే మీరైతే కంపల్సరీ తీసుకుంటారండి.
okay అండి.
ఎందుకంటే ఇంత హెవీ ఐటమ్, అందులోనూ మనకి కాటన్ శారీస్ లో ఇలా thread work border మీద ఇలా థ్రెడ్ వర్క్ అనేది బయట మార్కెట్ లో ఎక్కడా కూడా తొందరగా దొరకదండి.
Border, thread work border,
మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ అందరికీ కూడా బయట ఎక్కడా దొరకని డిజైన్స్ ముందుగా ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే ఇలాంటి మంచి డిజైన్స్ అనేవి తీసుకొచ్చాము. అలాగే డిజైన్ ఎంత హైలైట్ గా ఉంటుందో క్వాలిటీ గానీ ప్రైస్ గానీ కూడా మనకి అంతే రీజనబుల్ గా అనేది ఉంటుందండి.
fabric quality. ఓకే అండి. సో మీకు ప్రైజెస్ అనేది ప్రెసెంట్ హోల్డ్ చేసాము. అండ్ ఎవరైతే ఫీల్ అవ్వద్దండి హోల్డ్ చేసినందుకు, ఎందుకంటే మీకు మంచి ప్రాఫిట్ రావాలి. రివీల్ చేస్తే వద్దు, ఒక్క రూపాయి మీరు ఎక్కువ తినాలన్న ఉద్దేశంతో అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి కాటన్ లోనే 100% ప్యూర్ కాటన్ వచ్చేసి మనకి ఏంటంటే మీనా కాటన్ బ్రాండ్ ఉంటది కదండి, సేమ్ అదే క్వాలిటీలో మనకి మీనల్ బ్రాండ్ తో చాలా కొత్త ఐటమ్ అండి.
ఓకే.
డిజైన్ కూడా
సో నెక్స్ట్ వచ్చరికి మనకి మీనల్ బ్రాండ్ లో మంచి డిజైనరీ ప్రింట్స్, ఇంత మంచి మంచి డిజైన్స్ కాటన్ లో వచ్చినాయా అనుకునేటట్టు షోరూమ్ లో టేస్ట్ ఉండేటువంటి మంచి కలెక్షన్ అయితే మనం షేర్ చేస్తున్నాము. అండ్ ఇది మనకి కేటలాగ్ వచ్చేసరికి 6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ 6 డిఫరెంట్ డిజైన్స్ అండి. మనకి డిజైన్స్ మారినాయి. మీరు కనుక వీటి మీద గమనిస్తే డిజైన్స్ కూడా వేరు వేరు వచ్చినాయి అనమాట. మనకి అంటే కేటలాగ్ లో ఎలా వస్తాయి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అలా అనమాట. మంచి ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి గ్రే కలర్ కాంబినేషన్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి బ్లూ షేడ్, అలానే మనకి పర్పుల్ కలర్, అలానే మనకి లక్స్ గ్రీన్ అనమాట. విత్ సారీ విత్ బ్లౌజ్ అండి. చూసారు కదా, మంచి డిజైనర్ వేర్, చాలా బాగుంది. ఎంత పడుతుందండి?
ఇవి కూడా వచ్చేసి చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తామండి. ఎవరైనా రీసేలర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా అనేది కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఇది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ప్యూర్ 100కి 100% ప్యూర్ కాటన్ వచ్చేసి మనకి ఇంకోటి ఏంటంటే కలర్స్ పోవడం, షింక్ అవడం, అలాగే గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయాలి అన్నది ఏమి ఉండదండి.
చాలా బాగుంది. ఓకే.
మనకి మల్మల్ కాటన్ చాలా మంది రీసెలర్స్ కి ఐడియా ఉన్నదే కదండి. సేమ్ మనకి మల్మల్ కాటన్, మీనా కాటన్ ఏ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందో అదే ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. అది కూడా మనకి మీనా కాటన్ బ్రాండ్ తోనే మీనల్ కాటన్ తో అనేది వచ్చింది.
మీనల్ కాటన్.
మనం ఇచ్చే ప్రైస్ మాత్రం బయట మార్కెట్ తో కంపేర్ చేస్తే చాలా చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తాము.
ఓకే అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి అన్ని కూడా డిఫరెంట్ బార్డర్స్. ఇక్కడ మీకు వచ్చేసరికి 8 అంటే క్యాట్లాగ్ కి 8 సారీస్ అండి. 8 కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. అయితే ఒకటి మనకి వచ్చేసరికి లంగా ఓణి స్టైల్ అనమాట. 8 డిఫరెంట్ డిజైన్స్ కి మనకి లంగా ఓణి స్టైల్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు, అలానే రిమైనింగ్ మనకి బ్లౌజ్ సేమ్ ఒకటే ఉంటుంది. అండ్ మనకి గ్రే విత్ మనకి మంచి బేబీ పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది. ఇది మనకి వచ్చేసరికి లద్దీలో మనకి వచ్చేసరికి మంచి బ్రాండెడ్ ప్యూర్ 100% కాటన్. అండ్ వంకాయ కలర్ విత్ మనకి ఆరెంజ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి ఇది లంగా ఓణి స్టైల్. అండ్ మనకి ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి మస్టర్డ్ షేడ్ అనమాట. రియలీ నైస్ అండి. ఈరోజు కాటన్ లో డిజైన్స్ చాలా బాగున్నాయి. ప్లీజ్ అండి, హోల్సేల్ ప్రైజెస్ హైడ్ అయితే చేసాము. ఎందుకు చేసాము అనేది మీరు వింటే మీకు అయితే అర్థమవుతుంది అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి చామంతి గ్రీన్ విత్ మనకి వైన్ చెక్స్ అనమాట. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఆనంద బ్లూ కలర్ కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. అలానే మనకి డార్క్ ఉల్లిపొట్టు కలర్ కి కలంకారీ షేడ్. అన్ని లంగావోణీలే మొత్తం. ఇప్పుడు 7 చూసాం, 7 లంగావోణీలు. ఇది కూడా మనకి పెసర గ్రీన్ విత్ మనకి మల్టీ కలర్. మొత్తం అన్ని కూడా లంగావోణి స్టైల్స్ అనమాట. కాటన్ లో ఆల్రెడీ ఇందాక మనం ఒక బ్రాండెడ్ లో మనం ఒక లంగావోణి స్టైల్ కాటన్ చూపించాము. అండ్ లంగావోణిలో ఇది వచ్చరికి మనకి 8 రంగుల కేటలాగు, 8 డిజైన్ల కేటలాగ్ అండి. ఇది కూడా the best అనమాట. అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే కాటన్ లో నెంబర్ ఆఫ్ వీరి దగ్గర అయితే కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. Guntur city market Srilakshmi saris అండి, షాప్ నెంబర్ 3, 4 అనమాట. అయితే ఇవి కూడా ప్రైజెస్ హైడ్ చేసాం, సీరియస్ అవ్వకండి. వెంటనే జస్ట్ ఒకే ఒక ఫోన్ కాల్ మీకు అంటే కాల్ చేశారంటే ప్రైస్ ఎంత పడుతుంది అండ్ డీటెయిల్స్ ఏంటి మొత్తం అయితే మీకు రివీల్ చేసేస్తారు. కంపల్సరీగా మీరైతే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ ప్రైస్ మాత్రం ఇప్పుడు బయటకు రివీల్ చేయడం కన్నా హోల్డ్ చేయడం మంచిదనిపించి ఈ వీడియో వరకు ఆపాం, అంతకు మించి చేయలేదు. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఏదైనా కలెక్షన్ షేర్ చేస్తే ఖచ్చితంగా మీకు ప్రైజెస్ అయితే రివీల్ అయితే ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ మరో శారీస్ చూద్దాం అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి కాటన్ శారీస్ అండి. కాటన్ లోనే మల్మల్ కాటన్ వచ్చేసి మనకి మొత్తం కూడా పైతానీ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే, కాటన్ లో మనకు వచ్చరికి ప్యూర్ పైతానీ బార్డర్స్ అనమాట. అండ్ చూస్తున్నారు కదా, అన్ని కూడా మనకి ఇలా అంటే చిలకలు గానీ లేదు అంటే మనకి వచ్చేసరికి మంచి కమలాలు గానీ వస్తాయి అనమాట. పైతానీ బార్డర్స్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. విత్ బార్డర్ అంతా కూడా మంచి ఫాన్సీ బార్డర్, పైతానీ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి మంచి ఎల్లో విత్ గ్రీన్, అలానే డార్క్ రెడ్ విత్ మనకి వచ్చేసరికి ash colour, and one more వచ్చేసరికి blue with yellow, and next grey with మనకి చీకు కలరు, అలానే మనకి బ్లూ బై బ్లూ అనమాట. అండ్ నెక్స్ట్ యాష్ కలర్ కి, డార్క్ యాష్ కలర్ కి మనకి సపోటా కలర్ అనమాట. ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. మంచి మనకి బ్రౌన్ షేడ్ కి నిండు గ్రే కలర్ బార్డర్. అండ్ అలానే చిలకపచ్చ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి మంచి క్రీమ్ కలర్. ఫొటోస్ లో చాలా క్లియర్ గా సారీ మీద ఏ డిజైన్ ఉంది, ఏ ఫ్లవర్ ఉంది అనేది మీకైతే కనబడుతూ ఉంటుంది. Tomato red colour. And blouse అయితే ప్రతిసారికి మీకైతే అవైలబిలిటీలో ఉంటుంది. మొత్తం 10 రంగుల కేటలాగ్ అండి, బాక్స్ రూపంలో వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా మనకి పైతానీ బార్డర్ ప్రొవైడ్ చేశారు. రియలీ నైస్ అండి, రియలీ నైస్. ప్రైస్ ఇది కూడా హైడ్ చేసామండి. సో ఈ వీడియో వరకు కొంచెం ప్రైజెస్ అయితే హైడ్ చేసాము, కొద్దిగా గమనించండి. కానీ మనకి వచ్చి ఇదిగోండి ప్యూర్ మనకి సిద్ధు బ్రాండెడ్ లో పైతానీ కాటన్ అనమాట. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి కాటన్ లోనే హెవీ హెవీ క్వాలిటీ అండి. మంచి మనకేంటంటే మలై కాటన్ లో అనేది వస్తుంది. డిజైన్స్ కూడా చూసుకుంటే చూడండి, అన్ని కూడా ఏంటంటే మనకి ఇలా బాక్స్ కి వచ్చేసి 10 10 కలర్స్, అలాగే 10 డిజైన్స్ అనేవి వస్తాయి.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి శారీ చూసుకుంటే చూడండి, ఇలాగా చక్కగా పట్టు బార్డర్ మేడం, అది కూడా మల్టిపుల్.
ఆహా, జరీ బార్డర్ వచ్చిందా?
అవునండి, పట్టు బార్డర్ అనేది వస్తుంది. అదేంటంటే వాష్ చేసినా గానీ మనకి ముడత రావడం గానీ కొంచెం కలర్స్ పోవడం అలా ఏముండదండి.
ఓకే ఓకే.
క్వాలిటీ మాత్రం అసలు ఎంత బాగుంటదంటే ఎవరైనా సరే ఒక రెండు చీరలు వాడారు అంటే రెగ్యులర్ గా హీట్లకే అలవాటు పడిపోతారు. అంత హెవీగా అనేది వస్తుంది. డిజైన్స్ కూడా చూసారు కదా, అన్ని కూడా చాలా చాలా కొత్త డిజైన్స్ అండి. మనం ఇచ్చే ప్రైస్ కూడా చూసుకుంటే మీకు మార్కెట్ లో కంపేర్ చేసి చూస్తే చాలా చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాము. ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇలా సెట్ మొత్తం కాకపోయినా సెట్ లో ఒక సగం తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ మాత్రం పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తాము.
ఓకే అండి. సో మొత్తం క్యాట్లాగ్ వచ్చేసరికి మనకి 10 కలర్స్ అండ్ 10 10 వేరియేషన్ కలర్స్, 10 10 రకాల డిజైన్స్. గ్రీను, అలానే మనకి సపోటా షేడు, అలానే మనకి బ్లూ కలరు, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి ఎమరాల్డ్ గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చరికి bottle green and orange, and మనకి డార్క్ మెరూన్ రెడ్, అండ్ మనకి వచ్చరికి డార్క్ స్కై బ్లూ అండ్ నిండు కలర్ అనమాట. అలానే మనకి వచ్చరికి మంచి పీచ్ పింక్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కదండి, black and maroon red combination.
అవునండి, black and maroon colour combination. మనకి ఇంకోటి ఏంటంటే ప్రతి దానికి బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి బార్డర్ మీద హైలైట్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
Blouse అనేది ప్రొవైడ్ చేశారు.
అలాగే పళ్ళులు కూడా చూడండి, అన్ని కూడా మంచి రిచ్ పళ్ళులు అనేది వస్తాయి మేడం.
రిచ్ పళ్ళులు డిజైన్ బట్టి అనమాట. ఇది మనకి బిహెచ్సి బ్రాండెడ్ లో అండ్ మనకి ప్యూర్ రంగోలీ డిజైన్స్ అనమాట. ఇది కూడా మీకైతే ప్రైస్ అయితే హైడ్ చేసాము. రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళు ఎవరైనా వెంటనే అయితే మీకు కాంటాక్ట్ అయితే మనం ప్రైస్ అనేది రివీల్ చేస్తామన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసుకుంటే కాటన్ శారీస్ అండి. 100 కి 100% ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. ఇంకోటి ఏంటంటే వీటిల్లో వచ్చేసి మనకి ఇలా బండిల్కి వచ్చేసి మనకి బాక్స్ లో అనేది వస్తుందండి. బాక్స్ కి వచ్చేసి మొత్తం 15 కలర్స్ వస్తాయి మేడం.
బండిల్కి ఎన్ని? 15 రంగులు,
మీ ఇంకోటి ఏంటంటే గమనించుకుంటే మనకి 15 కలర్స్, అలాగే డిజైన్స్ కూడా చూడండి, అన్ని కూడా డిజైన్స్ అనేవి చక్కగా మనకి కేటలాగ్ పిక్ లో.
15 15 రకాల డిజైన్స్ అన్నమాట.
అవునండి, అన్ని కూడా చూసుకుంటే మంచి కలంకారీ డిజైన్స్ అండి.
ఓకే ఓకే.
అలాగే క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి కాటన్ లో లఖానీ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే ఆల్మోస్ట్ చాలా మందికి రీసేలర్స్ కి తెలిసిందేనండి. క్వాలిటీ బాగుంటుంది. అలాగే శారీ లెంత్ కూడా ఏంటంటే కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుంది. మనకి శారీ మీద డిజైన్ కూడా చూడండి, మంచి హైలైట్ గా అనేది వస్తుంది.
హైలైట్ గా వస్తుంది.
అలాగే ప్రతి దానికి బ్లౌజ్ కూడా చూసుకుంటే చక్కగా ఇలాగా మనకి పెద్ద పన్నాలో 80 పాయింట్స్ అనేది పక్కాగా వస్తుంది మేడం. క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి, మనకి లఖానీ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే చాలా మందికి అంటే చాలా మందికి తెలుసు. ఎందుకంటే ప్రైజెస్ చక్కగా రీజనబుల్ గా వస్తాయి, అలాగే క్వాలిటీ బాగుంటుంది. శారీ లెంత్ కూడా ఏంటంటే మనకి పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇలాంటి మంచి కంపెనీలో మనకి డిజైన్స్ అయితే చూడండి, అన్ని కూడా చాలా కొత్త డిజైన్స్ మేడం. మనకి ఇంతకు ముందు వచ్చిన కలర్స్ కాకుండా రెగ్యులర్ గా వచ్చే డిజైన్స్ కాకుండా అన్ని కూడా కొత్త డిజైన్స్ అండి మనకి 2025లో.
సో 15 15 రకాల డిజైన్స్ అనమాట. 2025 న్యూ డిజైన్స్ లో న్యూ లకానీ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి ఎంత పెద్ద బార్డర్, పెళ్లి బార్డర్ అయితే వచ్చిందనమాట. వావ్, సూపర్ అండి.
మనకి పళ్ళులు కూడా చూసుకుంటే చూడండి, మంచి హైలైట్ పళ్ళులు మేడం. ఇలాగా పళ్ళులు కూడా మంచి హైలైట్ డిజైన్ తో అనేది వస్తుంది.
హైలైటెడ్.
ప్లస్ బ్లౌజ్ కూడా చూడండి, ప్రతి దానికి కూడా చక్కగా కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి డిజైన్ కూడా ఇలాగా మనకి సెల్ఫ్ డిజైన్ టైప్ లో మంచి కలంకారీ డిజైన్ తో అనేది వస్తుందండి. ఇంకోటి ఏంటంటే ఇవి బయట మార్కెట్ లో ఎక్కడన్నా చూడండి మనకి 500+ అనేది ఉంటుంది. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చాలా చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము. మీకు బయట మార్కెట్ లో ఏ ప్రైస్ అయితే నడుస్తుందో అదే ప్రైస్ మీ ఇళ్ళ దగ్గర మీరు సేల్ చేసినా గానీ మీకు మంచి ప్రాఫిట్ ఉండే విధంగా అనేది ఇస్తామండి.
ఓకే,
ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కాంటాక్ట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇలా బండిలకి 15 అంటున్నారు కదా, 15 తీసుకోవాలా అనుకుంటే అలా ఏముండదండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని, మీ బడ్జెట్ ని బట్టి మీరు తక్కువ నుంచి ఎక్కువ చేసుకోవాలన్నా లేదు ఒక్కొక్క కేటలాగ్ లో ఒక 4 4 5 5 అలా తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ మాత్రం పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తాం మేడం.
అన్నీ తీసుకోవచ్చు. ఓకే అండి. సో ఇంకోసారి కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. ఓకే, ఎంత బాగుందండి డిజైన్. 15 15 రకాల డిజైన్స్, కలర్ఫుల్ గా ఫోటో డిజైన్స్ అనమాట. ఈ ఫోటోలు చూపించిన అమ్ముడు టక్క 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 అయిపోతాయి. ఇలాంటి ఏంటంటే ఛాన్స్ ఉన్నప్పుడు ఒకటి కన్నా 2-3 సెట్లు తీసుకోవడం ఎంతో ఎంతో ఉత్తమం అండి. చూడండి ఎంత బాగుందో పోస్టర్. అలానే ఇంకోటి కూడా ఓపెన్ చేస్తే ఏదైనా కూడా పట్టుకుంటే బంగారమే, పట్టుకుంటే బంగారమేనండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మిస్ అవ్వకండి, మీ ఇలాంటి కలెక్షన్ అసలు మిస్ అవ్వకండి. అండ్ మీరైతే ఉన్నారు Guntur city market Srilakshmi sarees అండి, షాప్ నెంబర్ 3, 4 అనమాట. అండ్ మంచి కలెక్షన్ అయితే ఈరోజు మీరు చూసారు. కేవలం మనం ప్రైజెస్ హైడ్ చేసింది మీకు లాభం రావడానికి, ఇదైతే మీరైతే గమనించండి. అండ్ ఫోన్ నెంబర్ అనేది ఇచ్చాము, చక్కగా స్క్రోల్ అవుతుంది. వెంటనే మీరు కాంటాక్ట్ అయ్యి ఎంత ప్రైస్ అనగానే మీకు వెంటనే అయితే ప్రైస్ అనేది రివీల్ చేస్తారు. ఆ రివీల్ మీరు అమ్ముకునే వాళ్ళకైతే హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇదైతే మనం అయితే గట్టిగా చెప్పగలుగుతాము.